పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. మతం ఆధారంగా వీళ్ళు హిందువులా కాదా అని నిర్ధారించుకొని ప్యాంట్లు విప్పి చూసి మరి చంపడం ఏదైతే ఉందో హిందువులను, ఇది హేయమైన చర్య, పిరికి పందుల చర్య, ఇది ఉగ్రవాద పందుల చర్య, ఇది లుచ్చా నా కొడుకుల చర్య, ఇది ఒక పిరికి పందుల చర్య, ఇది పాకిస్తాన్లోని ప్రేరేపితమైన ఉగ్రవాదుల చర్య. కొంతమంది లుచ్చా నా కొడుకులు హిందూ మతంపై ద్వేషం పెంచుకొని ఈ దేశంలో ఉన్న హిందువులందరినీ ఎనభై కోట్ల మంది హిందువులను భయభ్రాంతులకు గురి చేయడానికి పూనుకున్నదే ఈ పహల్గామ్ ఉగ్రదాడి. వీళ్ళు చంపింది ఇరవై ఏడు మంది హిందువులే, కానీ ఎనభై కోట్ల మంది హిందువుల ఆత్మపై దాడి. ఎనభై కోట్ల హిందువులని భయభ్రాంతులకు గురి చేయడానికి కంకణం కట్టుకున్న లుచ్చా నా కొడుకులే ఈ ఉగ్రవాద లుచ్చా లంజా కొడుకులు. ఈ ఇరవై ఏడు మంది చావుతో ఎనభై కోట్ల మంది హిందువుల్లో చలనం వచ్చింది. ఈరోజు ఎనభై కోట్ల మంది హిందువులు ఈరోజు రగిలిపోతా ఉన్నారు, రక్తం మరుగుతూ ఉన్నది. ఈ ఎనభై కోట్ల మందిలో ఒకటే మాట, వాళ్ళ కంఠంలోంచి ఒకటే మాట, దెబ్బకు దెబ్బ తీయాలి, కన్నుకు కన్ను తీయాలి, పన్నుకు పన్ను, కాలికి కాలు, చెయ్యికి చెయ్యి. ఇరవై ఏడు మంది హిందువులను ఏదైతే బలిగొన్నారో అమాయక పర్యాటకులను పర్యాటకులను వాళ్ళు మీ సైన్యాన్ని తిట్టిర్రా, వాళ్ళు మీ దేశాన్ని తిట్టిర్రా, వాళ్ళు ఎవరు తిట్టిర్రు? వాళ్ళు ఒక అమాయక పర్యాటకులు మాత్రమే. అందులో సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చూడడానికి కాశ్మీర్ వచ్చిర్రు. వాళ్ళు ఏం పాపం చేసిర్రు, వాళ్ళు ఏం అన్యాయం చేసిర్రు, వాళ్ళు ఏం ద్రోహం చేసిర్రు? వాళ్ళను పట్టుకొని నిరాదాయులు, వాళ్ళ దగ్గర ఏం ఆయుధాలు లేవు, నిరాదాయులు మైదాన ప్రాంతంలో వాళ్ళు తప్పించుకోవడానికి వీల్లేని ప్రాంతంలో వాళ్ళకి అక్కడ ఉన్న లుచ్చానా కొడుకులు, ఈ ఉగ్రవాదులకు అక్కడ స్థానికంగా ఉన్న కొంతమంది లుచ్చానా కొడుకులు జిహాదీలు, ఈ లుచ్చానా కొడుకు జిహాదీలే వాళ్ళకు సమాచారం ఇచ్చిర్రు. ఈ సమాచారం ఇచ్చిన ఈ ఉగ్రవాదులు ఆర్మీ సైనిక భారత ఆర్మీ సైనికుల దుస్తుల్లో వచ్చి ఏర్పడకుండా మైదాన ప్రాంతాల్లో టార్గెట్ చేయడం ఏదైతే ఉందో ఇది పిరికి పంద చర్య. వాళ్ళు ఏ పాపం చేసారు? దమ్ముంటే మా ఆర్మీకి సైన్యం, మా ఆర్మీతో, ఇండియన్ ఆర్మీతో నేరుగా రండి కొట్లాడుకుంటే, నేరుగా రండి ఫైట్ చేయండి, లేదంటే మాలాంటి కట్టర్ హిందుత్వవాదులతో ఫైట్ చేయండి, నేరుగా రండి మాకు, మాతో పోరాడండి. అమాయక పర్యాటకులతో కాదు మీ మీ వీరత్వం, మీ ఉగ్రవాదుల వీరత్వం అమాయకులతో కాదు. అమాయకులను చేసి తుపాకులు పట్టుకొని వచ్చి వాళ్ళని భయభ్రాంతకు గురి చేసి చంపడం మీ పిరికి పందుల చర్య. మీరు వీరత్వం అనుకుంటారు, కాదు, పిరికి పందుల్లాగానే మేము చూస్తాం. కాచుకోండి. ఇక మీరు పుల్వామాలో దాడి చేసిర్రు, ఎట్లా దాడి చేసిర్రు?
ఆర్మీ సైనికులు, మా ఆర్మీ సైనికులు బస్సులో పోతుంటే పిరికి పందు లెక్క కాలువట్ల కింద కూర్చొని రాకెట్ లాంచర్తో విరుచుకుపడ్డారు. అదేరా దాడి, అదారా మీ మీ ఉగ్ర మీ వీరత్వం, అదారా మీ మీ ధీరత్వం. లుచ్చానా కొడుకుల్లారా, ఎదురుగా వచ్చి ఢీకొనాలరా, ధైర్యం ఉంటే దమ్ముంటే. అది కాదురా, పుల్వామాలో దాడి చేస్తే సర్జికల్ స్ట్రైక్తో ఢీకొట్టాం, మీ అంతు చూసినాం. ఈరోజు పహల్గాంలో దాడి చేసిర్రు, ఇరవై ఏడు మందిని చంపారు కదా. ఇక యుద్ధం స్టార్ట్ అయింది, యుద్ధం స్టార్ట్ అయింది. కొడుక కంటికి కన్ను, పంటికి పన్ను, తలకి తల, తలకి తల, చెయ్యికి చెయ్యి, కంపల్సరీ కంపల్సరీ మీ అంతు చూసేదాకా భారత ప్రభుత్వం నిద్రపోదు, భారత ప్రజలు నిద్రపోరు, హిందుత్వ వాళ్ళు నిద్రపోరు. దేశంలో ఉన్న హిందువులందరూ ఒకటే కోరుతున్నారు, ఉగ్రవాదులను ఏరివేయాలి, ఉగ్రవాదులను కూకటి వేలతో ఏరివేయాలి, ఉగ్రవాదులను మట్టిలో కలిపివేయాలి. పాకిస్తాన్ లుచ్చానా దేశంపై, పాకిస్తాన్ లుచ్చానా దేశంపై యుద్ధం ప్రకటించండి, యుద్ధం ప్రకటించండి మోడీ గారు అని చెప్పి దేశం మొత్తం కోరుకుంటుంది. యుద్ధం ప్రకటించమని దేశం మొత్తం కోరుకుంటుంది. ఈరోజు పాకిస్తాన్ను మట్టిలో కలిపేయాలని కోరుతోంది. ఎస్, ఈరోజు అతి చిన్న దేశమైన ఒక టర్కీ లాంటి దేశంపై అతిపెద్ద దేశమైన రష్యా పోరాటం చేస్తూ ఉన్నది, తుక్కు తుక్కు చేస్తూ ఉన్నది. ఇంత చిన్న దేశమైన ఇజ్రాయెల్, ఇంత చిన్న దేశమైన ఇజ్రాయెల్ ఈరోజు పాలస్తీనాను ఉచ్చ ఊచ కోతలు గుపిస్తుంది. పాలస్తీనా పాలస్తీనా ఉగ్రవాదులను చిత్తు చిత్తు చేస్తూ ఉన్నది. మరి ఇంత పెద్ద సువిశాలమైన భారతదేశం ఇంతంత బుడ్డ దేశమైన పాకిస్తాన్కు భయపడుతుందారా లుచ్చానా కొడుకులారా? భారతదేశం కన్నెర చేస్తే, భారతదేశం కన్నెరేస్తే మట్టిలో గోచి కలిసిపోతారు పాకిస్తాన్.